హాయ్, నమస్తే అండి. ఈరోజైతే మొన్న గనిసిగడ్డలు తీశాను కదా, నేను గనిసిగడ్డలు అంటానండి. అవి చిలకడ దుంపలు కూడా అంటారు. ఎందుకంటే తెల్లవి గనిసిగడ్డలు అంటారు, ఎర్రవి కొంచెం చిలకడ దుంపలు అంటారు. నేను వాటిని గనిసిగడ్డలే అంటాను, వీటిని గనిసిగడ్డలే అంటాను. నా పదం అయితే అదే. దాంట్లో నేను తీశాను కదా బకెట్లో, మళ్ళీ దీంట్లో పెట్టుకుందాం. దీంట్లో అయితే కొంచెం పాతది కొంచెం కొత్త మట్టి కలిపాను. పొగాకైతే వేస్తున్నా. నేను ప్రతి దాంట్లో కొంచెం పొగాకు వేస్తానండి, కొంచెం ఇదిగో యాపాకు వేస్తాను. యాపాకు నాకైతే యాపపిండి లేదు, దొరికినప్పుడు వేస్తానండి. ఏదైనా ఎప్పుడన్నా తెచ్చుకున్నప్పుడు, మనం ఏదైనా నర్సరీలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నప్పుడు వేస్తాను. అయితే చాలా మటుకి నేను యాపాకే వేస్తుంటా ప్రతి దాంట్లో, అందుకనే యాపాకు వేస్తున్నాను. దీంట్లో అయితే ఇది పెడదాం. అంతా కలిపే పెట్టాను. ఇప్పుడైతే పొగాకు వేసాను కదా, అందుకే కలిపి పెట్టాను. అంటే రెండు రోజులు ఎండలో పెట్టాను మట్టిని, తర్వాత పెడదాం. ఎందుకంటే ఎండలో కొంచెం కాస్తున్నాయి, అందుకే ఎండి ఉంటుంది కదా. ఏమన్నా పురుగు పురుగు అంటే మట్టి గుల్లగానే పొడి పొడిగానే ఉందండి. ఎందుకంటే మనకి గడ్డలు కదా, గడ్డలకి ఎక్కువ నీళ్లు పోయాం కాబట్టి మట్టి పొడి పొడిగానే ఉంది, అందుకే పెడుతున్నాను. అయినా రెండు రోజులు ఉంచాను, రెండు రోజులు ఉంచే పెడుతున్నాను. మట్టి అయితే బాగానే ఉందండి, మంచిగా గుల్ల గుల్లగా బాగుంది. ఇలా అయితే నింపానండి, ఎందుకంటే ఎక్కువగానే పోసాను. గనిసిగడ్డలు కొంచెం ఇట్లా లోనకి పెరుగుతాయి కాబట్టి ఎక్కువ పోసాను. మొన్న కూడా కొంచెం తక్కువే పోసాను మట్టి, అందుకే ఈసారి కొంచెం ఎక్కువ పోస్తున్నా. అంటే మట్టి ఏం గట్టిగా ఉండదండి, ఇది ఇట్లా ఉంటుంది. నేను ఎక్కువగా చెప్పాను కదా, నేను ఆకులతో చేసిన కంపోస్టే. అంతకుముందు ఆకులు అవి వేసి దీన్ని నింపుతానండి కొంచెం మట్టి. ఇప్పుడు కూడా కొంచెం అరిటాకు వేసాను అడుగున, కొంచెం యాపాకు వేసాను. అందువల్ల మనకి మట్టి గుల్లగా ఉంటుంది. ఇది చూసారా, దీన్ని నేను మొన్న తెంపాను కదా, ఒక పక్కన ఏరు తెంపాను చూడండి. రెండు రోజులు నేను నీళ్ళల్లో పడేస్తే ఇట్లా పచ్చబడింది చూడండి. ఎమ్మటే వస్తాయండి ఇవి. వీటిని మనం కొమ్మలు పెట్టినా బతుకుతాయి, ఇట్లా ఏదన్నా తీసుకొని ఏరు లాంటిది పెట్టినా బతుకుతాయి, మంచిగా మనకి గడ్డలు వస్తాయి. ఇది చూడండి, ఇట్లా ఏర్లు ఉంది కదా, నేను ఇట్లా పెట్టేస్తున్నా.
అడ్డంగా ఇట్లా అడ్డం పెట్టేస్తే అయ్యే ఏర్లు వస్తాయి. పెడుతున్నాను. ఇది ఏ రకంగా అయినా ఒక గడ్డ తీసుకొని, లేదు అట్ట అనుకుంటే ఒక చిన్న చిలకడ దుంప తీసుకొని పెట్టినా వస్తాయండి. మనం ఎట్లా వేసినా బతుకుతాయి, అంత బాగా ఏర్లు ఏర్లు వస్తాయి. మనం దుంప తీసుకొని ఒక ఒకవేళ ఇట్ట కొమ్మలు దొరకలేదనుకోండి, కొమ్మలు దొరికితే కొమ్మలు పెట్టుకోవచ్చు, దొరకలేదనుకోండి ఒక చిన్న దుంప తీసుకొని ఒక గ్లాసులో వేసామంటే ఏర్లు వస్తాయి. దాంట్లో మనం ఒక పది పదిహేను రోజులుంటే మంచిగా ఏర్లు వస్తాయి. గ్లాసులో నుంచి మన ఏర్లు కదా కిందకు వచ్చినట్టు కొమ్మలు వాలి <laughs> సాగిద్ది మనకు, అది కూడా బాగా అందం అనిపిస్తుంది. అట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఎట్ట పెట్టుకున్నా మనకి మొక్క అయితే బతికిద్ది. ఇది గ్రో బ్యాగు. ఇదైతే మునుపు ఒక మొక్క పెట్టానండి, అది ఖరాబ్ అయిపోయింది. ఇది మళ్ళీ ఏరే మొక్క పెడదామని దీన్ని కూడా నింపుతున్నా. ఇది కూడా ఏరే మొక్క పెడతా. ఇదిగో చూసారా, ఇది సీతాఫలపు చెట్టు. నేను మునుపు కాయల సీజన్లో కాయలు తీసుకొచ్చారు మా ఆయన గారు. అయితే పెద్ద పెద్ద కాయలు, విత్తనాలు కూడా బాగుండే. ఇదివరకంటే అడవిల్లో పండితే తీసుకొచ్చారు కదండి, ఇప్పుడైతే పండిస్తున్నారు కదా, పెద్ద కాయలు బాగున్నాయి. ఆ విత్తనాలు మరి కంపోస్ట్ చేసినప్పుడు ఏడబడినాయో మలిసింది మొక్క అయితే ఎందుకు బాగున్నాయాలా అని ఒక చిన్న డబ్బాలో పెట్టాను. చూడండి ఎంత బాగుందో మొక్క. దీన్ని ఎందుకని ఈ గ్రో బ్యాగ్లో పెడుతున్నా. పెడితే కొన్నాళ్ళకి మా ఇది మళ్ళీ ఏర్లు దానికి స్ప్రెడ్ అయినాయి అనుకోండి, ఏరే దాంట్లో పెట్టుకోవచ్చు అని నేను దీంట్లో పెడుతున్నా. ముందైతే చిన్న డబ్బాలో పెట్టాను కదా, దీనికి ఏర్ల మొత్తం కిందకి దిగినాయి. మళ్ళీ దీన్ని తీసి దీంట్లో పెట్టామనుకోండి, మళ్ళీ కొంచెం హైట్ అయినప్పుడు మొక్క మళ్ళీ మనం ఏరే దాంట్లోకి మార్చుకోవచ్చు. ఇది నేను ఇదైతే ఇట్ట తీసేస్తున్నాను. ఇట్ట కింద కొట్టి తీయటానికి అంత సాహసం చేయట్లేదు, ఏర్లు ఏమన్నా దెబ్బతింటాయేమోనని. ఇదైతే పగిలిపోయింది, తీసేస్తున్నా. తీసేసి అట్నే పెడితే మొక్క బాగుంటుందని ఇట్లా తీస్తున్నా. ఇట్లా అయితే తీసేస్తున్నా. అప్పుడైతే వేసాను. ఇట్లా చూడండి ఏర్లు ఇట్లా కిందకి దిగినాయి. దీన్ని ఎక్కువ ఉంచలేం కదా, అందుకే దీంట్లో పెడుతున్నాను. కొంచెం దానికి ఏరు బాగా పెరగటానికి బాగుంటుంది కదా, మరి అది చిన్న డబ్బా కాబట్టి ఏర్లు నిండా వచ్చినాయి, అందుకే తీసేసాను. మనం దీంట్లో పెట్టుకుంటే ఇంకో సంవత్సరానికైనా ఏర్లు బాగా వచ్చినాయి అనుకోండి, ఏరే కొంచెం పెద్ద డబ్బాలో మార్చుకోవచ్చు. ఇట్నే పెట్టామంటే అది ఏరు దాంట్లోనే అయ్యి చెట్టు కిందనే ముదిరిపోద్ది, అందుకే ఇది మారుస్తున్నా.
ఇట్లా పెట్టేసాను. మనం మొక్క పెట్టినప్పుడు ఇట్లా కొంచెం మట్టి పోసి ఇట్లా కొంచెం గట్టిగా నొక్కితే ఏరు గాలి పోకుండా తొందరగా సెట్ అయ్యిద్ది. మట్టి పోసి అట్లానే వదిలిపెట్టకూడదు, కొంచెం ఇట్లా నొక్కి పెట్టాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇట్లా నొక్కామంటే ఏరుకి గాలి పోకుండా బాగుంటుంది. మనం అట్నే పెట్టినామంటే ఏరు లూజు లూజుగా ఉండి తొందరగా చెట్టు కాదు. మనం మట్టి పోసినప్పుడు ఇట్లా గట్టిగా కొంచెం నొక్కాలి, నొక్కితేనే బాగుంటుంది. ఇది చూడండి మొక్క చూడండి ఎంత బాగుందో. అంటే అప్పుడు సీతాఫలకాయలు వేరు, ఇప్పుడు సీతాఫలకాయలు వేరు. ఇప్పుడు పోషకాలు అవి ఇవి అని చెబుతున్నారు కాబట్టి వాటిని కూడా పెంచుతున్నారు కాబట్టి మొక్కలు బాగుంటున్నాయి. కాయలు కూడా పెద్ద పెద్దవి బాగుంటున్నాయి. ఆ ఇత్తనాలు ఏడబడ్డాయో మలిసింది, ఎందుకు తీసేయటం అని రెండు మూడు మొక్కలు మలిసినాయి. ఏరే టబ్బులు అయితే ఒకటి ఉంది, దాన్ని అయితే కింద పెరట్లో వేస్తా, ఇదైతే దీంట్లో పెడుతున్నాను. దాన్ని మార్చినాక అది ఎట్లా ఉంటుందో చూడాలి. ఇదైతే ఎట్టుంది. ఇవాళ అయితే ఈ రెండు పెట్టేశాను, అది ఇది గనిసిగడ్డలు. ఇది చూడండి ఎంత బాగుంది. నాకు ఈ మొక్క చూస్తే తీసే బుద్ధి కాలేదు. వంకాయ మొక్క వేసిన టబ్బులో పడి మలిసింది, ఎందుకు తీసేయాలా అన్నట్టు చిన్న డబ్బాలో గుచ్చితే అదే బాగుంది, చూడటానికి బాగుంది. కింద పెరట్లో వేస్తాం అనుకున్నా, తర్వాత చూడవచ్చు ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి, అవి తర్వాత వేయచ్చు, ఇదైతే దీంట్లో పెట్టచ్చని దీంట్లో పెట్టేశాను. అంతేనండి, బాయ్.